22వ వచనం దగ్గర నుంచి చూడండి ఒకసారి. పౌలు ఒకరోజు మాట్లాడుతూ తనకున్నటువంటి పరిస్థితిని వివరించాలనుకుని చెబుతున్నటువంటి ఆ సందర్భాన్ని చూడండి. 20 అధ్యాయం 22 వచనం దగ్గర నుంచి.
ఇదిగో నేనిప్పుడు
ఇదిగో అపోస్తుల కార్యం 20 అధ్యాయం 22 వచనం. ఇదిగో నేను ఇప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడినై యెరూషలేముకు వెళ్ళుచున్నాను.
ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను.
అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు కానీ బంధకములు శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను. నిజంగా చెప్తున్నానండి, సేవకుడుగా ప్రారంభించిన దగ్గర నుంచి ఈ మాట ఎక్కువగా చదువుకుంటుంటాను నేను ఈ మాట. ఎందుకంటే వాళ్ళ బ్రతికిన బ్రతుక్కి కనీసం కాలుగోటికి కూడా బ్రతకలేనటువంటి బ్రతుకులు మనే. కానీ ఆలోచన ఏంటో తెలుసా, ఒక సేవకుడిగా సమాజంలోకి వెళ్తున్నప్పుడు ఇవన్నీ మన గురించి ఎదురు చూసుకుంటూ ఉంటుంటాయి. ఏమేమిని బంధకాలు ఉంటుంటాయి, శ్రమలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, ఇవన్నీ ఎదురు చూస్తూ ఉంటాయి. అవన్నీ మన గురించి ఎదురు చూస్తాయి. ఒక సేవకుడు వాక్యం చెప్పాలి అనుకుని సత్యం మీద నిలబడి యథార్థంగా చెప్పాలనుకున్నాడు, ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఫిక్స్ అయ్యే ఉంటాయి మొత్తం అంతా. ఎందుకంటే పౌలు మాట్లాడతాడో, నేను ఆత్మచేత బంధింపబడిన వాడినే. బంధింపబడ్డారంటే అర్థం ఏంటనుకున్నారు? పరిశుద్ధాత్మ నువ్వు ఎలా చెయ్యాలని పట్టించుకున్నాడట. ఖచ్చితంగా నేను చేయడానికి వెళ్ళవలసి వస్తుంది. ఎందుకంటే అడిగితే ఆయన బంధకాల్లో బందీగా ఉన్నాను నేను, కాబట్టి ఆ బంధకాల్లోంచి నేను విడిపించుకోలేను. ఇంకా ఆయన బంధకాలు ఎలాంటి బంధకాలు అంటే, నా గురించి ఎదురు చూస్తున్న వారికి నేను వాక్యం చెప్పడానికి పరుగులు పెడుతున్నాను, సందేహపడి వారి మీద కనికరపడి, ఆ కనికరపడే విషయంలో శ్రమలు కలుగుతాయి, ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, కానీ ఏదైనా దానికి ముందుగా ఫిక్స్ అయ్యి నేను వెళ్తున్నాను. పౌలు చూడండి ఎలాంటి కమిట్మెంట్స్ తోటి అక్కడికి వెళ్తున్నాడు. సత్యం చెప్పే సేవకుడు ఎవరైనా ఇదే పొజిషన్లో ఉంటారండి, ఫిక్స్ అవుతారు ముందు, ఇవన్నీ జరుగుతాయి ఇవన్నీ. అలాగ అనుకునే కదా ఇప్పుడు సేవలోకి వచ్చిన తర్వాత నాకు కారు వస్తుంది, బిల్డింగ్లు వస్తాయి, నాకు ఈ వెనకాల బోలంత సపోర్ట్ వస్తుంది, ప్రాపర్టీలు వస్తాయి అనుకుని వచ్చాడు అనుకున్నాడు. సేవలో నిలబడతాడా? ఎందుకంటే జరగవు. ఒకవేళ డమ్మీగా ఈ మాటలు ఆ మాటలు కళ్ళబొల్లు మాటలు చెప్పేసి ముఖం మీద నూనె చల్లేసి ముఖం మీద చేతిలో కచ్చిపులు పెట్టి పంపించేమనుకో అప్పుడు వస్తాయి బాగాను. అవును కదా? ఇప్పుడు వచ్చే వాళ్ళందరికీ అలాగే కదా వచ్చి. ఇప్పుడు అలా కాకుండా మన మాటలు చెప్పే మాటల మీద మాత్రమే వీళ్ళు జీవితాలు కట్టుకునేలాగా చేద్దాము, అది ఆ ప్రకారంగా నడిపిద్దాం అనుకున్న నమ్మరు ఆ విషయాలేమి కూడా. ఇప్పుడు ఇలాంటి విషయాలు సత్యం చెబుతున్నప్పుడు ఇవన్నీ ఎక్కువ అవమానాలు, నిందలు, కష్టాలు ఇవన్నీ ఎదురు చేస్తుంటాయి. ఈ పరిస్థితులు అన్నీ ఉంటుంటాయి. పౌలు అదే చెప్తున్నాడు సాక్ష్యం. పౌలు ఉద్దేశాలు ఎక్కువగా చదువుతూ ఉంటుంటాను. అందుకని చూడండి నా ప్రసంగాలు ఎక్కువగా కూడా పౌలు కోసం ఎక్కువ మాట్లాడుతూ ఉంటుంటాయి. ఎలాగని పౌలు గురించి ఒకసారి మాట్లాడుతుంటే ఒకడు ఏమని చెప్పాడు అనుకుంటున్నారో, పౌలుతో పోల్చుకుంటాడని చెప్పాడు ఆ గాడిది.
వాడికి వెనక ముందు ఏం తెలియదు. అంటే ఏంటంటే అక్కడ ఉన్న మనుషుల మధ్య కించపరిచేయాలి. ఆయన సువార్త దెబ్బ తగిలితే సువార్త చెప్పడానికి వెళ్ళాడు, దెబ్బ తగిలితే నేను సువార్త వెళ్లకుండా వెనక్కి ట్రీట్మెంట్ చేయించుకున్నాను అని చచ్చిపోడేమో అనుకుని ఆయన్ని విడిచిపెట్టేస్తే సువార్త చెప్పడానికి వెళ్దాం అనుకుని రక్తం కారుతున్నప్పుడు సువార్తకు వెళ్ళాడు. నాకు దెబ్బ దగ్గర రక్తం కారుతుంటే నేను కుట్లు వేయించుకోవడానికి వచ్చాను, నేను సిగ్గేస్తుంది నాకని చెబితే ఆడేమని చెప్పాడు తెలుసా? పౌలుతో పోల్చుకుంటున్నాడు, మన దగ్గర ఉన్న స్పీకరే ఒకడు అన్నాడు. ఏమనాలి చెప్పండి? అంటే మనుషులు ఆ దెబ్బ తగిలిన తర్వాత సానుభూతి వచ్చేసి వీడికి ఎక్కడ అయితే వెనకాల వచ్చేస్తారేమో అనుకునే ఫీలింగ్ మనుషుల్లో అభద్రభావం అను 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 అనుకుని వెళ్ళిపోతుందండి ప్రతి మనుషులు కూడా. చూడండి ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి మొత్తం అంతా. ఇప్పుడు పౌలు అన్నాడు, ఎలాంటి జరుగుతాయి ఇవన్నీ తెలుసు నాకు, ఇవన్నీ ముందు నా గురించి అన్నీ ఎదురు చూస్తున్నాయి, అన్నీ కాపలా పట్టుకుని ఉన్నాయన్న విషయం నాకు తెలుసు అవన్నీ. అతని పౌలు మాట్లాడుతూ అంటున్నాడు, కిందకు వచ్చేటప్పటికైనా అంటున్నాడు, అయితే దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటి యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుద ముట్టింపవలెనని నా ప్రాణమును నాకెంత మాత్రము ప్రియమైనదిగా ఎంచుకొనలేదు.
అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదిముట్టింపవలెనని నా ప్రాణమును మాత్రము ప్రియమైన దానికి ఎంచుకొనుట
ఆయన నాకు పని అప్పగించాడు, ఆ పని చేయడానికి పరిగెడుతున్నాను. ఈ పనిలో నా ప్రాణం పోవచ్చు, ఆ విషయం నాకు తెలుసు. ఈ ప్రాణం పోయే పరిస్థితులు కూడా నా ముందుకు రావచ్చు. అలాగని ప్రాణం కాపాడుకోవాలనుకునే ఆలోచన నాకు ఏమాత్రం లేదు.
లేదు.
నా ప్రాణాన్ని ప్రీతిగా ఎంచుకోలేదు నేను. పోతే పోనీ అని వదిలేశాను అంతే. ఇంకా పోతే పోనీ అని నేను వదిలేశాను కాబట్టి అలా పరిగెడుతున్నాను అనుకున్నటువంటి ఒక ఆలోచన చెప్పాడు. ఎందుకు ఈ సిచ్యువేషన్స్ మీకు అంతా చెప్తున్నానంటే, ఒక సేవకుడు నిజంగా యథార్థంగా నిలబడాలనుకున్నాడు, ఇదే కమిట్మెంట్తో వెళ్తాడు ముందుకి. ప్రాణాన్ని ఏమాత్రం ఎంచుకునే పరిస్థితి ఉండదు. ఎందుకని అడిగితే ఇంకంతే మొత్తం అంతా. ఏదైనా కూడా అనుకున్నటువంటి దానికి వెళ్ళి చెప్పాలంతే, వెనకడుగు వేయకూడదు. ప్రాణాన్ని ప్రీతిగా ఎంచుకున్నామంటే ప్రాణం కాపాడుకోవాలనుకున్నప్పుడు, కావాలనుకున్నప్పుడు దాన్ని పోగొట్టుకుంటాడు. దాన్ని కావాలనుకున్నవాడు ప్రాణాన్ని పోగొట్టుకోవడానికి ఇష్టపడతాడు అనుకుని యేసుక్రీస్తు గారు చాలాసార్లు చెప్పారు. అందుకని చూడండి, ఎంత దారుణమైన పరిస్థితుల్లో మంచం మీద ఉన్న ఒకవేళ మీటింగ్ ఉన్నదంటే ఖచ్చితంగా సెలైన్ పట్టుకున్నా పోతాను అలాగా. ఖచ్చితంగా అది మాత్రం అలా పట్టుకుని వెళ్ళిపోవడం ఎందుకని అడిగితే ఆ కమిట్మెంట్ అంతేది. అయ్యో ఇది ఉంది కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాతావరణంలో తేడా వస్తే మళ్ళీ ఇది ఎక్కువైపోతే, ఒకవేళ అది ముదిరిపోతే నేనైనా అయిపోతానేమో ఫీలింగ్ ఉండదు. అలా చెప్తే చెప్తే ఆ స్టేజ్ మీద చచ్చిపోయి పడిపోవాలనిపిస్తుంటుంది. ఎందుకంటే ఆ కమిట్మెంట్ అంతే.